Sir, as I coordinate with the team at Eluru.
Eluru. Eluru is not my location, ma'am.
నమస్తే. చొప్పదండి నియోజకవర్గం, చొప్పదండి మున్సిపాలిటీ. ఇప్పుడు మనం 6వ వార్డులో ఉన్నాం. ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేసీఆర్ ప్రభుత్వంలో, అంటే టీఆర్ఎస్ పార్టీ కొత్తగా ఏర్పడ్డ తర్వాత డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పేదల కోసం, ఇండ్లు లేని వారికి, లేకపోతే భూమి లేని వారికి కట్టించే ప్రయత్నం చేసిర్రు. ఇక్కడ ఒకసారి మనం Telangana రాష్ట్ర సంపద మనం చూస్తూ ఉంటాం. అప్పుల పాలైంది Telangana రాష్ట్రం. ఈ ఎవరి కోసం పెట్టిర్రు, ఎందుకు పెట్టిర్రు అని మనం నిలదీసినప్పుడు మన సంపద అంతా ఎక్కడ వృధా అవుతుంది అన్నది ఇప్పుడు కీలకంగా ఒకసారి చూస్తే అర్థమవుతుంది. మనం ఒక ఇంటి కోసం, ఒక నిర్మాణం కోసం ఎంత ఖర్చు అవుతుంది? మనం ఒక ఇల్లు మంచి కట్టుకోవాలంటే ఈ రోజులలో ఒక 20 నుంచి ఒక 20, కనీసం 20, తక్కువలో తక్కువ ఒక 20 లక్షలు అవుతుంది. ఇక్కడ మనం చూసుకుందాం. ఇది చొప్పదండి 6వ వార్డు. ఇది సెకండ్ భాగం అన్నట్టు. మొదటి భాగం అక్కడ ఒక ఉంది. ఇక్కడ చుట్టుపక్కల చూడొచ్చు మొత్తం. ఇగో ఇది క్రీడా ప్రాంగణం అన్నట్టు. ఇది మనం ఇప్పుడు మనం చూసేది క్రీడా ప్రాంగణం. క్రీడా ప్రాంగణం చూసుకోవచ్చు. క్రీడా ప్రాంగణం అంతా మంచిగానే ఉంది, మరి అంత బాగానే ఉంది. కానీ ఇక్కడ చుట్టుపక్కల మనం చూడొచ్చు ఎన్ని కట్టడాలు, ఎన్ని కట్టడాలు, ఎన్ని ఉన్నాయి చూడరు ఒకసారి. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేసీఆర్ హయాంలో కట్టినాయని చెప్పుకుంటున్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కనీసం కంప్లీట్ కాకుండా ఇక్కడ చూడొచ్చు మనం. ఇటు చూడొచ్చు. ఇగో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇక్కడ రాష్ట్ర రాజకీయాలు మార్పు తిప్పుతారు, లేకపోతే ఏదో మారుస్తారని మనం కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి వస్తే ఇక్కడ చొప్పదండి నియోజకవర్గంలో మాత్రం ఏం జరుగుతుందనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అంటే కీలకంగా ఎట్లా అంతా ఎక్కడ వృధా అవుతుంది, ఇక్కడ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నది, మరి పేదోనికి ఇవ్వాల్సిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు లేకపోతే భూమి లేక, జాగ లేక, ఇంకా డబ్బు లేక కట్టుకోలేని పరిస్థితులు ఉన్న పేదవాని పరిస్థితి ఏంది, ఒకసారి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ ఎట్లున్నది, ఇగో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఏ రకంగా వాడుకుంటున్నారు అంటే వాడుకోవడంలో తప్పు లేదులే. ఇప్పుడు వీళ్ళు కట్టి ఎవరికి ఇవ్వనప్పుడు మరి ఏం చేస్తారు వాళ్ళు మాత్రం వాడుకోక. ఇగో ప్రధానంగా చూసుకోవచ్చు ఇక్కడ, అక్కడ ముంగట ఏది ఉన్నాయి, ఏది గొడ్లు ఉన్నాయి, ఇక్కడ మేకలు కట్టేస్తాము. ఇగో ఇది వైపు ఇంకా అదన్నా యూజ్ అవుతుంది. కానీ ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ చూడొచ్చు. ఇది మొత్తానికైతే శిథిలావస్థకు వస్తుందా, మరి ఇది కూలిపోయే పరిస్థితి ఉందా? దీనికి పెట్టిన ఖర్చు అంతా ఎక్కడిది, ఎవరి సొమ్ము ఇదంతా? ఇదంతా ప్రజాధనమే, ఇదంతా ప్రజాధనమే. Telangana రాష్ట్రంలో మొత్తం ప్రజాధనమే. కానీ ఎప్పుడు అందుతాయి ప్రజల చేతికి? ఇప్పుడు పేదోని చేతికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎప్పుడు వస్తాయి? చొప్పదండి ఎమ్మెల్యే గారు, ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే గారు మేడిపల్లి సత్యం గారు సమాధానం చెప్పాలి. ఈ కోట్ల విలువైన సంపద ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది?
Telangana రాష్ట్రంలో పేదోనికి రావాల్సిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎప్పుడు వస్తాయి? ఎప్పుడు ఇస్తారు? మీరు అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి వీటి పరిస్థితి ఏంది? అంటే ప్రభుత్వాలు మారితే మరి పేదోని బతుకులు పట్టించుకోరా? ఇవి ఎప్పుడు పేదోని చేతికి వస్తాయి? డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ సంగతి ఏందన్నా తేల్చాలి. ఇన్ని కట్టడాలు వృధా పోతూ ఉంటాయి. ఇవి ఎప్పుడు కంప్లీట్ అవుతాయి? పేదోనికి ఎప్పుడు ఇస్తారు? ఎప్పుడు ఉంటారు ఇండ్ల? అసలు ఇవి ఇచ్చేసరికి ఇవి వాడుకోవచ్చా? వాడుకునే రీతులు ఉంటాయా? లేకపోతే కంప్లీట్ అయితే అసలు మీ 5 సంవత్సరాల పరిపాలన కాలంలో 2 సంవత్సరాలు అయిపోయింది. ఈ 3 సంవత్సరాల కాలంలోన ఇవి కంప్లీట్ అవుతాయా? పేదోని చేతికి వస్తాయా? సమాధానం చెప్పాలి, ఈ సమాధానం చెప్పాలి. ఇది ఒకటే కాదు, ఇది ఒకటే కాదు. ఇగో ఇవి ఎట్లా యూజ్ అవుతున్నాయి అసలు? ఇవి ఈ లక్షల కోట్ల సంపద అంతా ఎట్లా వృధా అయిపోయింది? మేడిపల్లి సత్యం గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. చూద్దాం మరి, ఇంకా ముందు ముందు ఇంకా చూపించే ప్రయత్నం చేద్దాం. మనం ఇలా చూడొచ్చు. మొత్తానికైతే ఇది ఇందులో ఏమున్నది? ఇందులో ఏం లేదు ఆల్మోస్ట్. ఇది Choppadandi మున్సిపాలిటీలో 6వ వార్డులో డబుల్ బెడ్రూమ్. ఇగో ఇది పరిస్థితి చూస్తున్నాం. ఇక్కడ మక్క కుండలు అసలు దేనికి మరి ఎందుకు కట్టిర్రు ఏంది అన్నది అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఒక ఇల్లు కట్టి మధ్యలో ఇడిచిపెడితే ఎట్లుంటుంది, గట్లున్నది. ఇంకా కొంచెం చీకటి ఉన్నట్టుంది, కనబడతలేదు. ఇది ఇంక ఇటు చూడొచ్చు. ఇగో ఏ అన్ని గట్టినే ఉన్నాయి. ఇగో అన్నీ ఇంతే ఉన్నాయి. ఇగో ఇవే డబుల్ బెడ్రూమ్ ఈ రకంగా ఉన్నాయి. ఇది ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం. ఘోరంగా ఉంది పరిస్థితి. చూడాలి ఇవి ఎప్పుడు డెవలప్ అయితే మరి ఎప్పుడు వస్తుంది ఏం కథ అనేది చూడాలి. చూద్దాం మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవి పంచుడు అవుతుందా కాదా అనేది చూసే ప్రయత్నం చేద్దాం. దీనికి దారి కూడా లేదని అంటారు. మరి ఎంతవరకు ఇది కంప్లీట్ చేయగలుగుతారు, పేదోనికి పంచగలుగుతారు అనేది చూసే ప్రయత్నం చేద్దాం. చూస్తూనే ఉండండి VWT news.